హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు పూజ వీడియో అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచే నేను పూజ వీడియో చూపిస్తున్నాను. ఏం లేదు, జస్ట్ వేరే ప్లాన్స్ ఉండే, కానీ అన్ప్లాన్డ్ అన్నీ అయిపోయాయి అనమాట. అనుకోకుండా వెళ్ళాల్సిన ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇంట్లోనే ఉంటే పిచ్చి దొబ్బుతుందని ఇంకా మేమైతే ఒక టెంపుల్కి అయితే విజిట్ చేస్తున్నాం. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఏ టెంపుల్కి మేము వెళ్ళాము అన్నది. తమ్నేల్ చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయింది కాబట్టి మరి నేను ఇంకా సస్పెన్స్ పెట్టక్కర్లేదు. నేనైతే ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. శ్రీ కూర్మనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము, శ్రీకూర్మం వెళ్ళామన్నమాట. లోపలికి ఇంకా తెలిసిందే, ఎవరికైనా తెలియకపోతే మొత్తం టెంపుల్ అంతా తిరిగి చూపించాను. ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రం చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేసుకుంటారన్నది నేను ఒక్క చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను అంతే. స్టార్టింగ్ ఇంకా తెలిసిందేగా, చెప్పులు లోపల పెట్టుకొని. నాకు ఒక్క విషయం నచ్చలేదు, అక్కడ చెప్పులు లోపల స్టాండ్ పెట్టారనమాట. చెప్పులు అదే స్టాండ్ బయట పెట్టి అమౌంట్ ఏదో కలెక్ట్ చేసుకుంటే అయిపోయేది. కానీ లోపలికి చెప్పులతో వెళ్ళడం అన్నది నాకెందుకో నచ్చలేదు. మనకి అని నేను ఇది అని చేయను, అందరికీ అది నచ్చచ్చు నచ్చకపోవచ్చు. కాబట్టి చెప్పులు బయట పెడితే బాగుంటుంది అని అనిపించింది. ఇట్స్ my opinion అనమాట. అయితే ఎలాగో వెళ్ళాం కదా అని, ఎప్పటో ఒకసారి వెళ్తాం కదా అని నేనైతే దీపమును కొబ్బరికాయ సెట్ కూడా కొనుక్కున్నాను. దీపం అయితే నేను మా హస్బెండ్ ఒకటి పెడదాము, మా సిస్టర్తో పాటు వెళ్ళాను కదా, మా సిస్టర్ తను ఒకటి పెడుతుందని ఫిక్స్ అయ్యి లిటరలీ రెండు కొనుక్కొని వెళ్ళాము. లిటరలీ గాలి ఎలా వేసిందంటే ఇంకా మీరు దీపం పెట్టొద్దు, వాయుదేవుడు అగ్నిదేవుడు ఒక్కసారి వచ్చేస్తే ఎలా ఉంటుంది అంత హారబుల్గా వేసింది గాలి అయితే. ఎలాగో ఒకలా సక్సెస్ఫుల్గా దీపం అయితే రావి చెట్టు దగ్గర అయితే పెట్టేశాము. ఇంకెక్కడో అనుకోకండి, అది అంతా బయటే అనమాట. టెంపుల్ లోపల అయితే ఎలాంటి అంటే దీపం కానీ కొబ్బరికాయ కొట్టడం కానీ ఏమి ఉండదు. జస్ట్ అక్కడ దాకా నేనైతే దీపం అయితే పెట్టేసి, ఇంక ఎప్పుడు వచ్చినా క్యూ లైన్ అన్నది మెయింటైన్ చేస్తున్నారు. నేను ఎప్పుడు వచ్చినా అదే ఎక్స్పీరియన్స్ అయితే అదే అవుతుంది అనమాట. క్యూ లైన్ కూడా 20 రూపీస్ అమౌంట్ అంటే టికెట్ అలా తీసుకొని వెళ్ళాల్సిందనమాట. ఎందుకంటే అది ఏదో రకంగా స్వామి అంటే సారీ గుడి ఆవరణంలో ఏవైనా బాగు చేయించడానికి కానీ ఇవి కానీ ఏమైనా రిపేర్స్ కానీ దానికి గుడి నిర్మాణానికి యూజ్ అవుతుంది అని అన్నట్టు అక్కడ రాశారు. నాకు ఎందుకో అది మంచిగానే అనిపించింది. అంత దూరం వెళ్ళి ఓ 20 రూపీస్ టికెట్ తీసుకోవడం అంత పాసిబుల్ అనే అనిపించింది నాకైతే. అందుకని ఈ విషయం కూడా మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ ఒక పర్సన్కి 20 రూపీస్ టికెట్స్ వాళ్ళే ఇచ్చి వాళ్ళే చింపేస్తారు, అంటే చూసినట్టు కూడా కదా. ఇంకా అంటే రష్ ఎక్కువ ఉంటే కొంచెం ముందుకెళ్ళాక చింపుతారేమో టికెట్, అంటే మేము టికెట్ ఇచ్చాము వీళ్ళు టికెట్ తీసుకునే లోపలికి వస్తున్నారు అనేది రష్ ఎక్కువ ఉంటే అవి జరుగుతాయి అనుకుంటా. రష్ ఎక్కువ లేదు, ఖాళీగా ఉంది. నేనైతే సింపుల్గా వెళ్ళి సింపుల్గా వచ్చేసాననే చెప్పాలి. పెద్ద పెద్ద క్యూలు అయితే మేము పాటించలేదు. చూసారా, మేము వెళ్ళే దారిలో చాలా సింపుల్గా ఉంది. మేము ఆల్రెడీ వెళ్ళేసరికి 11:30, 12:30, 12:30 అలా అయిపోయింది. 11:30 కాదు, 12:30 అయిపోయింది. ఇంకా నేను లోపల దాకా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. స్వామిని అయితే తీయడానికి లేదు, శ్రీ కూర్మావతారాన్ని అయితే అంటే వీడియో అలౌ లేదు. అక్కడ దాకా నా ఎవరు అబ్జెక్షన్ చేయలేదు కాబట్టి నేను అలా వీడియోస్ అయితే తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా లోపలైతే చాలా స్వెట్ అంటే చాలా స్వెట్ పట్టేసింది. యాక్చువల్లీ గుడి లోపల అంటే గర్భగుడిలో ఏసీ ఉంటుంది, ఏసీ కూడా లేదు. చాలా అంటే చాలా దారుణం అక్కడ పంతులు అయితే. ఇంకా బయటికి అలా వచ్చేసాం అనమాట. దర్శనం అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం అనమాట. బయటకు వచ్చేసి ఇంకా బయట నుంచి అయితే చిన్న వీడియో క్లిప్ అయితే బయట నుంచే వ్యూ ఒకలాగా ఉంటుంది, బయటికి వెళ్ళిపోయాక వ్యూ ఒకలాగా ఉంటుంది. ఇంకా గుడికి వెళ్ళాం కాబట్టి అక్కడ బొట్టు పెట్టేసుకొని చిన్న అద్దం పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడికి వచ్చి చాలా చూసుకుంటున్నారు. ఇంకెలాగో అక్కడ కూర్చుంటాం అనమాట. అది అయిపోగానే బయటకు వచ్చి అక్కడే అరుగులాగా ఉంటుంది, కూర్చుంటాం. ఎంత స్వెట్ ఉందంటే చూసారా, లిటరలీ ఎలా అయిపోయామో. మా ఫేసెస్ అయితే మరీ దారుణాతి దారుణంగా అయిపోయాయి అనమాట. మా సిస్టర్ అయితే అదే చెప్తున్నారు, చాలా వేడిగా ఉందక్క అని. అంతే వేడిగా ఉంటుంది. మేము ప్రతిసారి వచ్చినప్పుడు ఇదే టైం అనమాట. ఈ టైంకే మేము దొరికిపోతూ ఉంటాము. అయితే ఇంకా అదంతా అయిపోయాక మా సిస్టర్ అయితే ఇది ఫస్ట్ టైము కాదు, సెకండ్ టైము. 10 years 13 years back వచ్చింది. మా బ్రదర్ రిలేషన్ అనమాట, రాజంలో ఉంటారు. వాళ్ళ మ్యారేజ్కి వచ్చి అప్పుడు తనైతే దర్శనం చేసుకుంది. మళ్ళీ ఇదే రావడం. నేను ఎందుకు నువ్వు శ్రీకాకుళంలోనే ఉంటావు కదా, మీ సిస్టర్ ఎప్పుడు మీ ఇంటికి రాదా అని అనుకోవచ్చు. ఎప్పుడూ రాలేదండి, ఎందుకంటే మా నానమ్మ తాతయ్య దగ్గర ఉండిపోయింది. ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయిందనమాట తన, అందుకనే ఇంకా వచ్చి దర్శనం అయితే ఒక్కొక్క టెంపుల్కి విజిట్ చేసి చూసేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ అన్నీ ఉంటాయి కదా, తను అన్నిటికీ ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. అంటే కొత్తగా కనిపిస్తుంటే ఓ 13 years back అంటే ఊహించుకోండి, 13 years 15 years అయిపోతుంది. ఇంకా అవన్నీ చూస్తుంది అనమాట. చూసి కొంచెం మారిందక్క, కొంచెం ఇది అయింది, కొంచెం అదయింది, నేను వెళ్ళి అక్కడ కూర్చొని పులిహోర తిన్నాను, వెళ్ళి ఇక్కడ కూర్చొని ప్రసాదం తిన్నాను, ఇక్కడ కూర్చొని చాలా ఎండల్లోనే వచ్చాం, అది కూడా ఇక్కడ ఇచ్చేసాను అక్కడ అది చేసాను అని తను అన్నీ చెప్తుంది అనమాట. అవును, నేను ఎప్పుడు రోజు అంటే రోజు అంటే మీన్స్ ఒక 6 మంత్స్కి ఒకసారి అయినా విజిట్ చేస్తాం కాబట్టి మాకు అంత కొత్తగా అనిపించదు. నువ్వు 15 years 13 years అయిపోతుంది కాబట్టి నీకు అలాగ అనిపిస్తుంది అని చెప్తున్నా అనమాట. తనైతే చాలా ఎగ్జైట్గా ఉంది. మెయిన్గా తనకి టాటాయిస్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాము, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎటు నుంచి వెళ్ళాలి అని అన్న ఇదే ఉందన్నమాట ఎక్కువ. ఇంకా తనే వీడియో క్లిప్స్ అన్నీ యాడ్ చేసింది. నేనేమి అంటే ఎక్కువ తీయమని అడగలేదు, కానీ తనైతే మొత్తం కవర్ చేసింది. Thank you so much ఈ వీడియోలో చెప్తున్నా తనకైతే. ఇంకా లోపల దాకా అయితే వెళ్ళలేదు, మళ్ళీ బయటకు వచ్చి వే అయితే ఇటు నుంచి ఉందన్నమాట. ఇది శ్రీకాకుళంలో ఉండే వాళ్ళందరికీ తెలుసండి. బయట నుంచి మళ్ళీ ఈ వేకి వెళ్ళాలి లోపలికి. లోపలికి కూడా వెళ్ళాము, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చాము. ప్లస్ తను కూడా అన్నీ చూడాలి అని అనుకుంది కాబట్టి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ లోపలికైతే వెళ్ళాము. ఈ రూట్ అంతా కంప్లీట్గా క్లోజ్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. మధ్యలో ఇలా ఇవి ఉంటాయి కదా, అవైతే పెట్టేశారు కంప్లీట్గా. ఇంకా ఇటు సైడ్ నుంచి వెళ్దాంలే అన్నట్టు మేము కూడా లోపలంతా తనకు చూపిద్దాం. ఆ షెడ్స్ ఉన్నాయి కదా, షెడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడైతే ఆ లోపల దాకా వెళ్తే అన్నీ తెలుస్తాయి కదా అన్నట్టు మేము కూడా ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఎంత చూసినా సరే ఇంకా చూడాలనిపించే ప్లేసెస్ కొన్ని ఉంటాయి. ఆ ప్లేసెస్లో ఒకటి శ్రీకూర్మం అనమాట. మీరు ఎంత తిరగండి అంత అలుపు కానీ ఏదైనా ఇరిటేషన్ కానీ ఏది ఉండదు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట వ్యూ అంతటినీ కూడా. మేము కూడా అదే ట్రై చేయడానికి చూసాము, ఎందుకంటే మా బాబు ఉన్నాడు కదా, కొంచెం ఫుడ్ కూడా లేట్ అయిపోతుంది అన్నట్టు మేమైతే it's okay 1 hour 2 hours నేను 11:30కి అలా ఫుడ్ పట్టుకెళ్ళాను మా బాబుని. యాక్చువల్లీ ఇంకో దగ్గరికి వెళ్ళే ప్లాన్ కొలది ఇది ఈ కూర్మం అనే ప్లాన్ వచ్చేసింది అనమాట. అంటే వేరే క్యాంప్ ఉంది, అది క్యాన్సిల్ అయిపోయింది అనుకోకుండా. ఇంకా ఇటైతే వచ్చేసాం అనమాట. ఇంకా ఎలాగో దర్శనానికే వచ్చాం కాబట్టి మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. కొంచెం స్వెట్టీగానే ఉంది, it's okay. కానీ ఎండాకాలం వెళ్తున్నాం కదా, కొంచెం చిన్నపిల్లలతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి ఏంటంటే ఎండ తగిలితే ఎండ వడదెబ్బ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, చిన్నపిల్లలు తొందరగా అటాక్ అవుతుంది. అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇంకా నార్మల్గా మాట్లాడుకుంటూ అన్నీ లోపల దాకా వెళ్దామని ప్లాన్ ఉంది కదా, ఇంకా లోపల దాకా వెళ్ళేటప్పటికి నేను చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది శ్రీకాకుళంలో కాకుండా వేరే వేరే ఊర్లో నుంచి చూసే వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్లో, అందుకని వాళ్ళ కోసం అయితే క్లిప్స్ అయితే ఎక్కువే యాడ్ చేస్తున్నాను. ఎవరైనా బోర్ కొడితే మాత్రం వెళ్ళిపోండి, if no problem అనమాట. నేనేమి ఉండి చూడండి బోర్ కొడితే అని కూడా అనను. మీకు నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేసేయండి, లేదంటే వేరే వీడియోకైనా వెళ్ళిపోండి, it's okay. ఇంకా అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళే కొలది ఏంటి లెక్క, ఏంటి స్వామి అవతారాలు ఎన్ని, దశావతారాలు ఇలా అంటారు కదా, విష్ణుమూర్తి అవతారాలు అని. విష్ణుమూర్తి అవతారాలు ఎన్ని అన్నీ కూడా ఉన్నాయి. నేనైతే అది అన్ని ఫోటోల దగ్గర అయితే చిన్న చిన్న వీడియో క్లిప్ అనేది యాడ్ చేసి చూపిస్తున్నాను. చాలా వరకు అంటే ఏ అవతారం, ఇప్పుడు వామన అవతారం, ఇవన్నీ అవతారాలు ఉంటాయి కదా, ఇది కూర్మ అవతారం, ఇవి చాలా అవతారాలు ఫోటోల ద్వారంగానే మనకి ఎక్స్ప్లోరింగ్ ఉంటుంది అనమాట. ఇంకా సీసీ క్యామ్ అయితే ఎక్కడికక్కడ ఉంటాయి. నేను వీడియో తీస్తున్నానని ఎవరు చూసి ఒకవేళ రిపోర్ట్ కొడితే తీసేయాల్సి వస్తుందేమో ఈ వీడియో, ఎందుకంటే యాక్చువల్లీ గుడి లోపల వీడియో ఎలా లేదు అని పెట్టారు అన్ని చోట్ల దగ్గర. కానీ అందరూ మ్యాక్సిమం ఫోటోలు వీడియోస్ తీసుకుంటున్నారు కదా అని నేనైతే వీడియో క్లిప్స్ అన్నది ఎక్కడ డిలీట్ చేయలేదండి. నార్మల్గా నేను ఎలా తీసానో అలానే పెట్టేయడానికే ట్రై చేశాను మ్యాక్సిమం కూడా. ఎందుకంటే ఎవరైనా చూడకపోయినా చూసి ఇంకోసారి ట్రై చేద్దాం, ఇంకోసారి అదే గుడిని చూడాలనుకుంటున్నాం అన్న వాళ్ళకి ఈ ఊర్లో ఉండకుండా, అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉండకుండా వేరు వేరే ఊర్లు ఉంటాయి కదా, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అని. ఇంకొకటి, ఈ స్తంభం ఒక్కటే వేరేగా ఉంటుందండి. అన్ని స్తంభాలు ఒకలాగే ఉంటాయి, ఈ స్తంభం ఒక్కటే వేరేగా ఉంటుంది. ఈ స్తంభాన్ని ఇలా వాటేసుకొని మనం ఏం కోరికలు కోరుకుంటామో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి అన్నది ఇక్కడ చెప్తూ ఉంటారు. ఒక సైడ్లో పంతుల్లో ఎవరో ఉంటారు, వాళ్ళు కూడా చెప్తారు, మాకు కూడా తెలుసు, ఎందుకంటే వస్తున్నాం వెళ్తున్నాం కాబట్టి.
కళ్ళు మూసుకో. చదువు బాగా రావాలి, ఎగ్జామ్స్లో మార్కులు బాగా రావాలి, బాగా చదువుకోవాలి,
బాబా చౌకవాలి, అమ్మ వినాలి, తన్నులు తినకూడదు.
అమ్మ మాట వినాలి, తన్నులు తినకూడదు.
ఇప్పుడు మొక్కే మొక్కుల్లో ఇప్పుడు మా సిస్టర్ టైం అనమాట. చాలా మొక్కుకుంది, ఏం మొక్కుకుందో తెలీదు. చాలాసేపు అంటే చాలాసేపు అలా హగ్ చేసుకొని అలా కోరుకుంటూనే ఉంది. కొంచెం అయితే ఎడిటింగ్లో తీసేసా, అంత టైం పట్టిందనమాట. ఇంకా అక్కడున్న గోపురాలన్నీ కవర్ అయ్యేటట్టు చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. బాగానే ఉంది, కానీ కింద నా కాలు అయితే లిటరలీ అంటుకుపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు దోశ వేస్తే ఖచ్చితంగా పైకి ఇలాగా ర్యాప్ లాగా వచ్చేస్తుంది, అంత వేడిగా ఉంది. అంత కాలు అయితే ఇలా లిటరలీ ఇలా అంటుకుపోతున్నాయి దీనికి. ఇంకా దాని మీద ఇంకా ఏమంటారు, ఏదో అంటారు కదా, ఉడికిపోతున్నాం అని, రసాలు పెట్టి మామిడి పళ్ళు పెట్టి ఎలా అయితే లోపల ఉడికిపోతారో అలా ఉడికిపోయాం అనమాట ఆ వేడికి. కానీ ఇక్కడికి తాబేలు దగ్గరికి అయితే ఫైనల్లీ వచ్చేసాము. దీనికోసం అయితే మా సిస్టర్ చాలా వెయిటింగ్, మా బాబు కూడా చాలా వెయిటింగ్. చాలా రోజులు అయిపోయింది తాబేలుని చూడక అని. తినైతే చాలా ఎగ్జైట్తో ఉంది. మా బాబు కూడా తాబేలు వెళ్తుంది తాబేలు వెళ్తుంది అనుకుని ఇంకా ఎగ్జైట్తో ఉన్నాడు. అవి కూడా కొన్ని పడుకొని ఉన్నాయి, కొన్ని మాత్రమే నడుస్తున్నాయి.
ఒక పెద్దది మాత్రం నడుస్తుంది బాగానే, పర్వాలేదు అనిపించింది. ఇంక అన్నీ ఏదో రిలాక్స్ మూడ్లో ఉన్నట్టు అన్నీ ఒక సైడ్కి వచ్చి పడుకుండిపోయాయి అనమాట. అటు సైడ్ అంతా ఎండ ఉంది కదా, అందుకని నేను నీడలోకి వచ్చి పడుకున్నాయి అని నేను అనుకున్నా. కానీ కొన్ని అయితే లిటరలీ ఎలా అంటే క్యూట్గా చిన్న చిన్న ఇవి ఇస్తూ తింటున్నాయి అనమాట. ఎంత బాగుందో చూడడానికైతే అసలు, అంటే ఇంకా అక్కడే ఉండిపోదాం అని అనే ఫీల్ ఉంటుంది అనమాట. తాబేళ్ళు చేసే చిన్న చిన్న నడకతో వెళ్తుంటాయి కదా. ఇంకా కొంచెం ఫుడ్ కూడా తీసుకుంటుంది. మనం ఫుడ్ కొనుక్కొని అక్కడ అంటే ఇచ్చేయచ్చు అనమాట. అక్కడ వేసేయచ్చు, ఆ గ్రిల్స్ లోపల నుంచి వేసేస్తే ఫుడ్ మంచిగా తినేస్తాయి అనమాట. ఇంక ఇక్కడ తాబేళ్ళ సంరక్షణ కేంద్రం అని బోర్డు కూడా ఉంటుందండి. మొత్తం గ్రిల్స్తో కవర్ అయ్యి ఉంటుంది. లిటరలీ ఎక్కడ టచ్ కూడా చేయడానికి అవ్వదు. గ్రిల్స్ లోపల నుంచే మనం ఎంత వీడియో తీసుకోవాలన్నా ఫుడ్ పెట్టేవాళ్ళు, వాటర్ పెట్టేవాళ్ళు మాత్రమే ఆ లోపలికి ఎలా ఉంటుంది అనమాట. మంచిగా అంటే ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది అని అనిపించింది ఈ రెండు తాబేలు నేను చూసినప్పుడు అయితే. అందుకనే ఈ వీడియో క్లిప్ అయితే చాలా దగ్గర నుంచి గ్రిల్స్ లోపల నుంచి తీశాను. గ్రిల్స్ కూడా చాలా చిన్నవండి. వీడియోస్ కూడా అంటే లోపల చేయి పెట్టేస్తారేమో అని చాలా చిన్నవి పెట్టారు. పిల్లల చేతులు ఈజీగా వెళ్ళిపోతాయి కదా, అందుకని అలా పెట్టారనమాట. చాలా బాగున్నాయి. ఇంకా నేను బయటకు వచ్చేస్తుంటే ఇక్కడ గ్రంథాలు ఏవేవో ఉన్నాయి. విష్ణుమూర్తికి ఎలాగా ఏంటి అని అవి ఒకటి. ఇంకొకటి బయటకు వస్తే కోనేరు ఉంటుందండి. ఎంతమంది చూసి అక్కడ ఫొటోస్ ఉంటాయి అన్నది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రీకాకుళం ఉన్న వాళ్ళే. మాదైతే ఓల్డ్ పిక్ ఒకటి ఉంటుంది, ఒకవేళ యాడ్ చేస్తే యాడ్ చేస్తాను ఇక్కడ. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే కోనేరు దగ్గరే మ్యాక్సిమం మేము ఒక 7 years అయిపోద్ది అనుకుంటా మేము ఆ కోనేరు దగ్గర పిక్, అది కూడా మా యానివర్సరీ రోజు అనమాట. ఇంకా బయటికి వచ్చేస్తుంటే ఇక్కడ
కరుంగని మాల కాదా?
మెన్స్ అండ్ రుద్రాక్ష లేవు ఉంది.
కరుంగని మాల నీ దగ్గర ఉందిగా, తమిళనాడు నుంచి తెప్పించుకున్నావా?
గరంగాలు లేవు.
అది కాదా?
ఇది నేను ఇంకా మా హస్బెండ్ అడుగుతున్నాను అనమాట, ఇది కరుంగుని మాల ఏంటి ఇక్కడ కూడా అమ్మేస్తున్నారు అని అంటే, లేదు లేదు కరుంగుమాల కాదు వేరేది అని అన్నారు. నేను మంచిగా ప్రొనౌన్స్ చేయకపోతే ఏమనుకోకండి, కొంచెం అంటే వాయిస్ ఓవర్లో ఒక్కొక్కసారి తడబడుతూ ఉంటాం అనమాట, అందుకని ఏమనుకోవద్దు. ఇక్కడైతే మంచిగా ఏ అవతారం ఏంటి, ఎక్కడ ఏంటి అవతారం, కృష్ణ అవతారం, వామ అవతారం ఇలా ఉంటుంది కదా, మొత్తం అవతారాలు అయితే ఇక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది అనమాట. అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చెప్పులు లోపల పెట్టే ప్రాసెస్ చెప్పాను కదా ఇందాక, అవైతే తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంకా బయటకు వెళ్ళాక ఇంకంత వేడిలో మనం ఏదైనా తాగకపోతే సచ్చేటట్టు ఉన్నామని ఇంక మేమైతే చెరుకు రసం ఆర్డర్ చేసాము. ఈ మిషన్ కూడా నాకు ఎందుకో కొత్తగా అనిపించింది, అందుకే వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది 1,20,000 అంట. చాలా అంటే చాలా బాగుంది. ఈజీగా లిటరలీ మొత్తం ఒక్కసారిగా రసం అంతా వచ్చేస్తుంది, జుట్టు వెళ్ళిపోవడం ఏం ఉండదన్నమాట. మంచిగా ఉంది. ఇదివరకు చెరుకు రసాలు అంటే జుట్లు వెళ్ళిపోవడం గట్టా ఉంటాయి కదా, అవి ఏం లేవు, మంచిగా ఉందని వాళ్ళే చెప్తున్నారు. ఇంక ఇది క్లిప్ అంతా యాడ్ చేసి ఇక్కడికైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అస్సలు బెల్ ఐకాన్ మర్చిపోకండి, అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఎలా ఉంది ఈ వీడియో? Bye bye.